ఎస్.
సో బేసిక్గా అందరూ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటున్నారు, అండ్ మిమ్మల్ని మాత్రం పిఠాపురం అదే.
నేను డెప్యూటీ సీఎం గారి తాలూకా అండి, సారీ.
సో ఆ పిఠాపురం ఎమ్మెల్యే గారి అమ్మాయి నిహారిక గారు అని అంటున్నారు. సో ఆ ఫీలింగ్ ఎలా ఉంది మీకు?
ఓ, చాలా బాగుంది. అంటే నేను I think అది ఆ ఫోటో పెట్టిన తర్వాత అన్నారు అనుకుంటా, but definitely it's most happy feeling. ఇప్పటి వరకు the year has been very good. So we're praying that Committee Kurrollu success అయితే దాంతో కూడా the year will be very good.
Yeah.
Actually ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే ఎలక్షన్ ముందు నుంచి ఎలక్షన్ తర్వాత వరకు ఎక్కడ చూసినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే కనబడతారు. సో చాలా మంచి మెమోరీస్ కూడా మాకందరికి గుర్తు చేశారు ఎలక్షన్ టైంలో. సో అదే ప్రమాణ స్వీకారం చేసే రోజు కూడా చూసాం. చాలా ఆ మెమోరీస్ ఎలా అనిపించాయి మీకు చూస్తున్న వీడియోస్ అవన్నీ కూడా ఇన్స్టాలో?
నాకు అసలు ఫ్యాన్స్ ఎడిట్ చేసినవి ఇంపెకబుల్ ఎడిట్స్ అండి. నేను పోస్ట్ చేసిన పిక్చర్ కూడా it's one of the fans edit. కళ్యాణ్ బాబాయ్ గారిది జస్ట్ రిజల్ట్ రోజు ఏదైతే పెట్టానో ఫోటో, అది కూడా ఫ్యాన్ ఎడిట్. సో ఆ ఎడిట్స్ చూసి, లేకపోతే మా ఫ్యామిలీ వీడియోస్ ఇవన్నీ చూస్తుంటే I just feel very lucky to
ఇవాళ సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తున్న ఒక విషయం ఏంటంటే, అది మెగా ఫ్యామిలీలో ఒక హీరో Allu Arjun గారిని అన్ఫాలో అయ్యారు.
definitely.
అంటే యాక్చువల్లీ మీరు అందరూ కలిసే ఉంటారు, మెగా ఫ్యామిలీ ఇటు Allu Arjun గారు కలిసి ఎప్పుడు ఉండేది. ఇటీవల జరిగినటువంటి ఎలక్షన్స్ ఈ టైంలో కొంత డిస్టర్బ్ అయిన పరిస్థితిలో ఆయన అన్ఫాలో చేశారు. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి?
అంటే నాకు జెన్యున్గా చేశారని ఇప్పుడు మీరు చెప్తేనే తెలుస్తుంది. I'm sorry, I'm not aware of it, but whatever it is, I'm sure they have their own reasons.
Niharika గారు, నిహారిక గారు.
Phani గారు, ఫణి గారు, యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు చాలా బిజీ ఉంటారు. ఆయన సినిమా కథలు ఆయన పూర్తిగా వినరు. జస్ట్ పాయింట్ నమ్మితే డైరెక్టర్ ఇచ్చేసి చేసి అంటారు. బట్ ఈ సినిమా కథ ఆయనకి చెప్పించడానికి అంటే ఆయన రీజన్ ఏంటి? విన్నారా, పూర్తిగా విన్నారా, లేకపోతే పాయింట్ చెప్పారా, అలా ఏం?
ఆ పాయింట్ డిస్కషన్ చేశారు సార్. ఓకే. ఆయన ఆ మూమెంట్లో నాకు చెప్పిన తర్వాత, ఈ కథ చెప్పిన తర్వాత ఏంటంటే, ఆ కథలో మీరు రిలేట్ చేసుకుంటే మన అంటే మీరు ఎవరైనా పవన్ కళ్యాణ్ గారిని ఓన్ చేసుకునే వాళ్ళు మామూలుగా ఎవరు ఓన్ చేసుకుంటారంటే, ఆ సినిమాల మీద కసి ఉంటుంది చూడండి. అంటే సినిమా అంటే చొక్కాలు చింపేసుకునే వాళ్ళు అందరూ ఓన్ చేసుకుంటాం. మేము అందరం అలాగే చిన్నప్పటి నుంచి చూసాం. సో ఈ సినిమా స్టోరీలో ఆ చొక్కాలు చింపుకునే సీన్లు కొన్ని ఎక్కువ ఉన్నాయి. అంటే నిజంగానే మనం ఎగ్జైట్ అయిపోతాం అనమాట, కొన్ని ఇమోషన్స్ అవన్నీ. And then yeah, it is pretty much relative. ఎందుకంటే ఎలక్షన్ మ్యాటర్స్ కూడా కొన్ని కొన్ని కనెక్ట్ చేసి తిను రాసాడు, చాలా న్యాచురల్గా రాసాడు. అంటే ఒక ఊర్లో ఎలక్షన్ అలా జరుగుతుంది, ఇంకేం లేదు. సో ఆ విధంగా చూసుకున్న ఆ పర్టికులర్ టైంలో మనకి జరుగుతున్న అన్ని ఏవైతే మనం చూస్తున్నాం పరిణామాలు, ఎలా అయితే లీడర్స్ ఉంటారు, ఆ పర్టికులర్ కనెక్షన్లో కూడా నాకు చాలా ఎఫెక్టివ్గా అనిపించింది. సో ఎలక్షన్ ముందు వచ్చింటే బాగున్ను, కానీ ఎలక్షన్ తర్వాత ఇంకా పెద్ద హిట్ అవుద్దని మేము అనుకుంటున్నాం.
వంశీ గారు, అయితే యాక్చువల్గా ఇప్పుడు ప్రొడ్యూసర్ గారు ఇంతకుముందు చెప్తూనే ఆయన ఏమన్నారంటే పరిణామాలు అవన్నీ చూసి అని అన్నారు కదా యాక్చువల్గా.
అవును సార్.
సో అంటే ఇప్పుడు ఒక సినిమాల ద్వారా కూడా ఏంటంటే వేరే వాళ్ళని కొంచెం మన దాంట్లో ఇన్కార్పొరేట్ చేసి చేయడం అనేది జరుగుతున్నాయి. ఈ మధ్యన కొన్ని కొన్ని చూసాం మనం.
అవును సార్.
సో మీ సినిమాలో కూడా అలా రిలేటబిలిటీ ఉండేలాగా ఏమన్నా యాడింగ్స్ ఏమన్నా?
ఉంటుంది సార్. ఉంటుంది సార్. ఎందుకంటే ప్రతి ఊర్లో జరిగేది ఉంటుంది సార్. అంతకు మించి ఏం లేదు. రిలేటబుల్ అంతే ఉంటుంది. లైక్
చిన్న కథ నుంచి పెద్ద కథగా ఇప్పుడు బాగా స్ప్రెడ్ అయింది, పవన్ కళ్యాణ్ గారి దగ్గర వరకు వెళ్ళింది. సో ఇది ముందు ఊహించారా? ఎంత కష్టం దీంట్లో, దీని వెనకాల ఎంత కష్టపడ్డారు అంటే ఈ కథను అక్కడి వరకు తీసుకురావడం?
సార్, యాక్చువల్లీ నాకు వంశీ అప్రోచ్ అయినప్పుడు ఈ కథ ఆల్రెడీ ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు విన్నారు. ఓకే, సో విని ఆయనకు కూడా నచ్చింది ఈ కథ. But because he is a very busy man at that time, పాలిటిక్స్లో ఇది కాబట్టి ఏదో విధంగా నా అదృష్టం నా దగ్గరికి వచ్చి వంశీ కథ చెప్పగానే.
చాలా బాగుంది.
Thank you so much. Thank you so much.
and నాకు తెలిసి వీళ్ళందరికీ వీళ్ళ స్కూల్ డేస్ అన్నీ గుర్తొచ్చుంటాయి. సో వన్ ఆఫ్ the ఇంటర్వ్యూలో మీ ఫాదర్ నాగబాబు గారు చెప్పడం ఏంటంటే, సుష్మిత వెరీ స్ట్రిక్ట్ ఇంట్లో అండ్ కజిన్స్ అందరూ కూడా ఆవిడని చాలా స్ట్రిక్ట్లో పెట్టారు అని అన్నారు. అండ్ మీరు సుష్మిత గారు చాలా క్లోజ్ అని విన్నాము. సో ప్రొడక్షన్లో ఎంతవరకు మీరు ఆవిడని ఫాలో అవుతారు? ఏమైనా సజెషన్స్ తీసుకుంటారా కథలు విన్నప్పుడు, మీరు కథలు ఓకే చేసినప్పుడు?
I think ప్రొడక్షన్కి వచ్చేసరికి, అంటే ఏజ్లో ఎంత నాకు సిస్టర్ పెద్ద అక్క అయినా కూడా, ప్రొడక్షన్కి వచ్చేసరికి we become very friendly. అంటే నువ్వేం చేస్తున్నావు, ఇయర్ ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నావు, నేను ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నావు అని చెప్పి, I think our conversations are more like friends rather than learnings or teachings.
Okay, so ప్రొడ్యూసర్గా ఏ కథ విన్నప్పుడైనా సరే ఇది మా కళ్యాణ్ బాబాయ్కి అయితే బాగుంటుంది అని అనుకున్నారా? ఆర్ ఎల్స్ కళ్యాణ్ బాబాయ్ కోసం ఒక కథ ఏదైనా రెడీగా ఉంది అని ఉందా? యాజ్ అ ప్రొడ్యూసర్గా చెప్పండి.
యాజ్ అ ప్రొడ్యూసర్ ఇప్పటి వరకు నాకు అలాంటి స్క్రిప్ట్ అయితే వినలేదండి.
ఎలాంటి స్క్రిప్ట్ కోరుకుంటున్నారో చెప్పండి. చాలా యంగ్ మేకర్స్, ఆయన ఫాలోవర్స్ వెయిటింగ్గా ఉన్నారు.
ఓ, నేనా, ఆయననా? ఖుషి మళ్ళీ తీయడం అంటే కష్టమే. But I want to see him in a love story.
In a love story like?
నాకు కళ్యాణ్ బాబాయ్ సిగ్గుపడితే చాలా ఇష్టం. సో అందుకని లవ్ స్టోరీ.